రాష్ట్రంలో పిల్లల్ని కిడ్నాప్ చేసేందుకు ముఠాలు. పోలీసులు ఏమన్నారంటే? రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా పిల్లల కిడ్నాప్ కేసులు తీవ్ర కలకలం రేపుతున్నాయి. ఈ క్రమంలోనే వివిధ పట్టణాల్లో పిల్లలను కిడ్నాప్ చేసే ముఠాలు ప్రవేశించాయని, వారు చిన్న పిల్లలను ఎత్తుకెళ్లిపోతున్నారనే వార్తలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ క్రమంలోనే పోలీసులు స్పందించారు. పిల్లలను కిడ్నాప్ చేసే ముఠాల గురించి పోలీసులు ఏమన్నారంటే? రాష్ట్రంలోని పిల్లలను ఎత్తుకుపోయే ముఠాలు ప్రవేశించాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలనే మెసేజ్లు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే వివిధ నగరాలు, పట్టణాల్లో అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తున్నారని పేర్కొంటూ కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. హనుమకొండ, నిజామాబాద్, సిద్దిపేట, కామారెడ్డి, వరంగల్ సహా వివిధ జిల్లాల్లో పిల్లలను కిడ్నాప్ ముఠాలు సంచరిస్తున్నాయనే వార్తలు స్థానిక గ్రూప్లలో తెగ వైరల్ అవుతున్నాయి. దీంతో తల్లిదండ్రులతో పాటు పిల్లలు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. ఈ క్రమంలోనే బయటికి వెళ్లాలంటేనే వణికిపోతున్నారు. ఈ క్రమంలోనే పోలీసులు స్పందించారు. అయితే పిల్లల అపహరణ, కిడ్నాప్ ముఠాల గురించి సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అంతా అవాస్తవమేనని పోలీసులు కొట్టిపారేశారు. ప్రజలు ఎవరూ ఇలాంటి గాలి వార్తలను నమ్మకూడదని చెబుతున్నారు. ఈ క్రమంలోనే వివిధ జిల్లా ఎస్పీలు, పలు కమిషనరేట్ల సిపిలు క్లారిటీ ఇస్తున్నారు. చిన్నపిల్లలను అపహరించే ముఠా నగరంలో ప్రవేశించిందని సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారాన్ని ప్రజలెవరూ నమ్మవద్దని హనుమకొండ ఏసీపీ వెల్లడించారు. ఎలాంటి ముఠాలు నగరంలోకి రాలేదని, అసత్య ప్రచారాలు నమ్మవద్దని సూచించారు. అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే డయల్ 100, పోలీసు కంట్రోల్ రూమ్ 8712685070 నంబరుకు సమాచారం అందించాలని తెలిపారు. ఇక కామారెడ్డి జిల్లాలో కూడా గత కొన్ని రోజులుగా చిన్న పిల్లలను కిడ్నాప్ ముఠాలు సంచరిస్తున్నట్టుగా సోషల్ మీడియాలో పలు వీడియోలు వైరల్గా మారుతున్నాయి. అనుమానాస్పదంగా కనిపించిన వారిని స్థానికులు పోలీసులకు అప్పగిస్తున్నారు. ఇటీవల కామారెడ్డిలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఆరుగురిని కాలనీవాసులు గుర్తించగా అందులో నలుగురు పరారయ్యారు. మరో ఇద్దరిని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. పిల్లల కిడ్నాప్ ముఠాలు తిరుగుతున్నాయంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంతో ప్రజలకు కునుకు లేకుండా చేస్తోంది. అందులో కొన్ని పాత వీడియోలు అని పోలీసులు వివరణ ఇచ్చారు. స్కూల్కు వెళ్లిన పిల్లలు తిరిగి ఇంటికి చేరేదాకా తల్లిదండ్రులు భయం భయంగా ఉంటున్నారు. ఇక ఈ నెల 4న ఆర్మూర్ బస్టాండ్లో మెండోరాకు చెందిన గగన్ సిద్ధార్థ్ తేజ్ అనే మరో 7 ఏళ్ల బాలుడిని ఓ మహిళ కిడ్నాప్ చేసింది.
ఇక అదే రోజున నగరంలోని కోర్టు చౌరస్తా వద్ద ఏడాదిన్న వయసు ఉన్న గణేష్ అనే పిల్లాడితో కలిసి అతని తల్లి భిక్షాటన చేస్తుంటుంది. అయితే ఆ మహిళతో పరిచయం పెంచుకున్న ఓ జంట రాత్రి వరకు ఆమెతోనే ఉంది. రాత్రి పిల్లాడి తల్లికి కళ్ళు తాగించి బాలుడిని ఎత్తుకెళ్లిపోయారు. చివరికి తల్లి ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు సీసీటీవీల ద్వారా బాలుడిని తీసుకెళ్తున్న దృశ్యాలను గుర్తించారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.